హాయ్ అండి, ఇది ఒక మంచి మళ్ళీ PSYCHOLOGY టాపిక్ చిన్నది. ఏంటంటే గాల్టన్, ఎబ్బింగ్ హాస్ ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళు ఏం చెప్పారంటే అభ్యసించిన తర్వాత మనం ఈ ఎంత మనకి ఎంత గుర్తుంటుంది, ఎంత మర్చిపోతాము అనే దాని మీద ఒక చిన్న పట్టిక చేశారండి వాళ్ళు. అది ఏంటి అంటే అది ఒకసారి చూద్దాము. అభ్యసించిన తర్వాత కాలము, విస్మృతి, స్మృతి. విస్మృతి అంటే ఏంటి? మర్చిపోవటం. స్మృతి అంటే గుర్తుంచుకోవటం. విస్మృతి అంటే ఇరవై నిమిషాల్లో మనం ఎంత శాతం మర్చిపోతాం, ఎంత శాతం గుర్తుంటుంది. అలాగే యాభై నిమిషాల్లో మనం ఎంత శాతం మర్చిపోతాం, ఎంత శాతం గుర్తుంటుంది. ఆ విధంగా అన్నమాట ఇది ఈ ఈ టేబుల్ అనేది. ఇప్పుడు చూడండి, ఇరవై నిమిషాల తర్వాత నలభై ఏడు శాతం మర్చిపోతాం, యాభై మూడు శాతం గుర్తుంటుంది. అలాగే యాభై నిమిషాలు, యాభై నిమిషాల తర్వాత మనకి ఎంత గుర్తుంటుంది, మనకి ఎంత మర్చిపోతాం మనం, యాభై శాతం మర్చిపోతాం, ఇంకో యాభై శాతం గుర్తుంటుంది. అలాగే ఒక రోజు, ఒక రోజులో అరవై ఆరు శాతం మర్చిపోతాం, ముప్పై నాలుగు శాతం గుర్తుంటుంది. రెండు రోజుల్లో డెబ్భై రెండు శాతం మర్చిపోతాం, ఇరవై ఎనిమిది శాతం మాత్రమే గుర్తుంటుంది. అలాగే ఆరు రోజులు లేదా పదిహేను రోజుల్లో డెబ్భై ఐదు శాతం మర్చిపోతాం, ఇర ఇరవై ఐదు శాతం మాత్రం గుర్తుంటుంది. అలాగే ముప్పై ఒక్క రోజులు, ముప్పై ఒక్క రోజుల తర్వాత ఎనభై శాతం మర్చిపోతాము, ఇరవై శాతం గుర్తుంటుంది. ఇది ఏంటి ఈ ఈ యొక్క ఈ టేబుల్కి యొక్క అర్థం ఏంటి అంటే, మనం ఒక విషయాన్ని, ఒక ఒక పాఠాన్ని మనం చదివిన తర్వాత, ఒక పాఠాన్ని చదివిన తర్వాత మనం ఇరవై నిమిషాల తర్వాత మనకు అది ఎంత గుర్తుంటుంది, ఎంత మర్చిపోతాము అనేదే ఈ టేబుల్ యొక్క ఉద్దేశ్యం అనమాట. ఎబ్బింగ్ హాస్, ఈ గాల్టన్ గారి యొక్క ఉద్దేశం అనమాట. అర్థమైంది కదండి. అయితే దీని మీద బిట్ ఎలా ఇస్తాడు అంటే, ఇరవై ఇరవై నిమిషాలు అభ్యసించిన తర్వాత ఇరవై నిమిషాల తర్వాత స్మృతి యొక్క శాతము అనిస్తాడు. స్మృతి యొక్క శాతం అంటే ఏంటి, యాభై మూడు శాతం అని గుర్తుపెట్టాలి మీరు. ఆ విధంగా ఈ టేబుల్ మీద బిట్స్ ఇస్తారనమాట. Thanks అండి, thank you so much.